ఎందుకు ఎంఎంటీఎస్ రైలు ఎయిర్పోర్ట్కు పోలేదు? ఎందుకు ఎంఎంటీఎస్ రైలు మీకు చేవెళ్ళ వరకు, వికారాబాద్ వరకు రాలేదని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్ళకు ఉపయోగం, చేవెళ్ళ ప్రజలకు ఉపయోగం లేదు. అందుకే నేను కూడా వికారాబాద్ జిల్లా నుంచే ఎమ్మెల్యేగా నా 3 మండలాలు ఇవాళ వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ జిల్లా నుంచి నేను ఉన్నప్పుడు తాండూరు, పరిగి, వికారాబాదు, చేవెళ్ళ, అదేవిధంగా మనకున్న మహేశ్వరం, రాజేంద్ర నగర్, అదేవిధంగా శేర్లింగంపల్లిలో అభివృద్ధి జరగాలి అని అంటే మన పార్లమెంట్ సభ్యుడు ఉండాలి. మన పార్లమెంట్ సభ్యుడిని గెలిపించండి మిత్రులారా. మీరు అనుకున్న అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఎందుకంటే ఇవాళ నాకు పార్లమెంట్ సభ్యుడు నా చేతిలో ఉంటే, నాకు అండగా ఉంటే ఢిల్లీలో అన్ని అనుమతులు ఏడాది తిరిగే కల్లా సాధిస్తా. 1,00,000 కోట్లతోటి మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేసి మీ భూముల ధరలు, మీ మొత్తం కాలుష్యాన్ని మొత్తం కడిగే బాధ్యత నాది. నగరాన్ని విస్తరించే బాధ్యత నాది. ఇవాళ మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. అందుకే సోదరులారా, రాజేంద్ర నగర్లో ఇవాళ ఏర్పాటు చేసిన సమావేశం నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగించింది. ఇవాళ చేసింది చెప్పుకోలేక, ప్రజలకు ఇచ్చింది చూపించడానికి లేక బీజేపీలకు ఒకటే పిచ్చి పట్టుకున్న దేవుడు పిచ్చి. నేను ఒక్క మాట చెప్పదలుచుకుని ఇక్కడ ఉన్నోళ్లకు, అయ్యా దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. అవునా? మన తండ్రులు, తాతలు, ముత్తాతలు, వాళ్ళ తండ్రి తాతలు కూడా దేవుళ్ళకు పూజ చేయలేదా? బోనాల పండుగ చేయలేదా? బతుకమ్మ పండుగ చేయలేదా? ఎల్లమ్మకు, మైసమ్మకు, పోసమ్మకు కోడి కొయ్యలేదా? కళ్ళు కొయ్యలేదా మనం? అవునా కాదా? మరి ఇవాళ బీజేపీ వాళ్ళు ఇప్పుడే శ్రీరామనవమి కనిపెట్టినట్టు, హనుమాన్ జయంతి వాళ్ళే తయారు చేసినట్టు, ఆ దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కొని గుళ్ళో ఉండాల్సిన దేవుణ్ణి వీధుల్లోకి తీసుకొచ్చి పోలింగ్ బూతుల డబ్బాలో ఓట్లు వేయించుకోవాలనే కక్కుర్తి వాళ్ళని చూడండి. అందుకే దేవుడి పేరు మీద, మతం పేరు మీద, భాష పేరు మీద ఎవరు ఓట్లు అడగడానికి వచ్చినా వాళ్ళను బొంద పెట్టండి. ఇవాళ మతాలకు, ప్రాంతాలకు, ఇట్లాంటి మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇవ్వాలి. అందుకే నేను మా పెద్దలందరికీ చెప్తున్నా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. అప్పుడే నిజమైన హిందువు, అప్పుడే నిజమైన హిందూ. అంతే తప్ప దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు తెచ్చుకోవాలని చూస్తున్నారు. నేను అడుగుతున్న విశ్వేశ్వరరెడ్డి గారిని, ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లు నరేంద్ర మోడీ, అమిత్ షా రద్దు చేస్తామంటారు. విశ్వేశ్వరరెడ్డి గారు, మీ విధానం ఏందో చెప్పండి. మీకు రాజ్యాంగం తెలుసు, మీరు చదువుకు.